హలో అందరికీ, లాస్ట్ టైం నేను ఒక వీడియోలో చెప్పాను కదా, బ్యూటీ పార్లర్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానని. ఈసారి మాత్రం కిట్స్ తెప్పించాను అన్నమాట. నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పించుకుంటా ఉంటాను అనమాట. ఒకసారి యూస్ చేశానంటే అది బాగా వచ్చిందంటే దాన్ని అస్సలు వదిలిపెట్టను. అలాంటి వాటిల్లో ఇది ఒకటి. విటమిన్ సి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది క్వాంటిటీ చాలా తక్కువ వస్తుంది మనకి. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా పడ్డా కూడా ఇంత చిన్న కిట్టు చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది. అయినా కూడా నేను తెప్పిస్తాను అనమాట, ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో మొత్తం సిక్స్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగా వస్తుంది రిజల్ట్, అందుకనేసి అస్సలు మిస్ అవ్వను. కొంచెం క్వాలిటీ క్వాంటిటీ తక్కువ ఉంది నా దగ్గర అయిపోవచ్చింది అన్న వెంటనే తెప్పిస్తూ ఉంటాను అనమాట. తర్వాత వచ్చేసి నేను కిట్స్ కూడా కొంచెం తక్కువ తక్కువ తెప్పిస్తాను అనమాట. కొంచెం క్వాంటిటీ తక్కువైనా పర్లేదు, ఎక్కువ రోజులు నిల్వ నిల్వ ఉంచుకునేలాగా తెప్పించుకొని నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే తెప్పిస్తాను. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నా కూడా తెప్పించుకుంటూ ఉంటాను, ఎందుకంటే ఒక్కసారి చేపించుకున్నారంటే మళ్ళీ రావాలి నా దగ్గరికి అనేసి. తర్వాత నా దగ్గర కుకుంబరు అలాంటివి కూడా ఉంటాయి, వెజిటేబుల్స్వి కూడా, క్యారెట్ కుకుంబరు అలాంటివి కూడా ఫేషియల్ కిట్స్ అయితే ఉంటాయి. అవి చాలా మంచి రిజల్ట్ వస్తాయి. న్యాచురల్గా ఎక్కువ ఇష్టపడతాను నేను, అందుకనేసి అలాంటివి తెప్పిస్తాయి. ఇది వచ్చేసి బనానా కిట్. ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఒక లిక్విడ్ ఇస్తారు, విటమిన్ సి సీరం ఇస్తారనమాట. ఇందులోనే మనకి అన్నిటికంటే ఫ్రూట్స్లో బనానా కొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వైన్ అనమాట. దీనికి అంత రిజల్ట్ వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఎవరు నాకు రివ్యూ ఇవ్వలేదు. కాకుంటే చాలా మంచిగా ఉంటుంది స్మెల్ మాత్రం, అందుకనే తెప్పించుకుంటా ఉన్నా. కానీ ఎక్కువ మంది చేపించుకుంటా ఉంటారు ఇది కూడా. అంటే ఎలా చెప్తానా అంటే ఒకసారి ఫేషియల్ చేస్తా కదా నేను, వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అడుగుతా అనమాట, ఇది ఎలా ఉంది మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేసి. కాబట్టి నాకు ప్రతి ఒక్క దాని గురించి తెలుసు అనమాట, ఏది ఎంత రిజల్ట్ వస్తుంది, ఏదైతే బాగుంటుంది, ఈ కడపలో కొంచెం ఎక్కువగా ఏది చేపించుకుంటారు దాన్ని బట్టి తెప్పించుకుంటా ఉంటా. హెవీ హెవీ కిట్స్ అయితే తెప్పియను, చాలా తక్కువ క్వాంటిటీవే తెప్పిస్తా. ఇది వచ్చేసి స్కిన్ పాలిషింగ్ అండి. ఇది చాలా మంచి సాఫ్ట్గా అయిపోతుంది స్కిన్, చాలా మంచిగా. బ్రైడల్స్ ఉంటారు కదా, బ్రైడల్కి పక్కన సిస్టర్స్ అట్లా ఉంటారు కదా మ్యారేజ్లో, అట్లాంటి వాళ్ళందరికీ ఇదే ప్రిఫర్ చేస్తాను నేను. చాలా బాగా వస్తుంది రిజల్ట్. నెక్స్ట్ గోల్డ్లో వచ్చేసి విఎల్సీసీ తెప్పిస్తూ ఉంటా, నేచర్స్ తెప్పిస్తూ ఉంటా. ఆ రెండిట్లో ఏదైనా తెప్పిస్తూ ఉంటా. సెహనాజ్లో కూడా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి చేస్తూ ఉంటా అనమాట. నార్మల్గా చేయించుకోవాలి, కంటిన్యూగా మంత్లీ చేయించుకునే వాళ్ళైతే విఎల్సీసీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ విఎల్సీసీలో పీల్ ఆఫ్ ఉంటుంది అనమాట. స్కిన్ కొంచెం లూజ్గా ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. పీల్ ఆఫ్ వేసుకోవడం వల్ల స్కిన్ టైట్నింగ్ ఇస్తుంది అనమాట. నెక్స్ట్ నేచర్స్ సరిగా రాదా అనుకోవచ్చు మీరు, చాలా బాగా వస్తుంది ఇది కూడా. కాకుంటే నేను విఎల్సీసీ కొంచెం బాగా ఇష్టపడతా అనమాట. కొంచెం బాగుంటుంది, ఎవరికి ఎలాంటి వాళ్ళ స్కిన్కి అయినా కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది అనిపిస్తుంది నాకు. తర్వాత వచ్చేసి ఏదైనా పర్లేదు, మనం చేసే స్టెప్స్ని బట్టి, కొంచెం చేసేదాన్ని బట్టి కొంచెం బాగా ఇంట్రెస్ట్ పెట్టి చేసామంటే ఫేషియల్ అనేది బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బుడ్డి బుడ్డి కిట్స్ కూడా తెప్పిస్తా, ఎందుకంటే హోమ్ సర్వీస్ వెళ్తూ ఉంటా కదా, అప్పుడు బాగా యూజ్ అవుతాయి. హెవీ వెయిట్ పట్టుకొని పోలేను కదా, అందుకనేసి ఇలాంటి చిన్న చిన్నవి. అలాగే ఎప్పుడైనా ఎమర్జెన్సీకి కావాలి, అప్పటికప్పుడు కావాలి అనుకున్నప్పుడు ఈ స్కిన్ గ్లో.
అలాగే ఇన్స్టెంట్ గ్లో, పార్టీ గ్లో అలాంటి కిట్స్ అన్నీ ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. అవన్నీ కూడా ఇన్స్టెంట్ గ్లో ఇస్తాయి మనకి, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి కూడా నేను విఎల్సీసీలోనే తెప్పించుకుంటానండి, ఎందుకంటే ఎమర్జెన్సీగా అప్పుడప్పుడు మంచి లుక్ రావాలంటే ఈ బ్రాండ్ నుంచే ప్రిఫర్ చేస్తా, కొంచెం కాస్ట్లీ అయినా పర్లేదని. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు రైస్ వాటర్ ఓట్స్తో మంచి కిట్ అయితే ఉంది. ఇది చాలా మంచి రిజల్ట్ వచ్చింది నాకు లాస్ట్ టైం తెప్పించుకున్నప్పుడు, అందుకనేసి మళ్ళీ ఇంకో కిట్ తెప్పించుకున్నా. ఇది మొత్తం సిక్స్ వస్తాయండి ఇందులో. సేమ్ చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది, ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది ఇది క్వాలిటీ కూడా. ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఏమైనా కనపడ్డాయి అనుకో అస్సలు వదిలిపెట్టను, ఖచ్చితంగా తెచ్చుకొని ఒకసారి ట్రై చేస్తూ ఉంటాను అనమాట కస్టమర్స్కి. నాకు బాగా మంచిగా అనిపిస్తే, అంటే నేను చేసే కిట్స్ ఏవైనా ట్రై చేస్తానంటే మళ్ళీ చెడిపోద్దని కాదు, మంచి రిజల్ట్ రాకోకున్నా కూడా వాళ్ళ స్కిన్ అయితే పాడయ్యేలాగా నేను అంత లో కాస్ట్వి, అంత వీక్గా ఉండేటివి అలాంటివి తీసుకొని రాను, చాలా మంచివే తీసుకొని వస్తా. ఇంకా ఈ మిక్స్డ్ ఫ్రూట్లో అయితే నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయన్నమాట బ్రాండ్స్, వాటిల్లో ఏదైనా యూస్ చేస్తూ ఉంటా. మిక్స్డ్ ఫ్రూట్ అనేది చాలా మంది చేపించుకుంటారు, చాలా ఎక్కువ చేపించుకునే కిట్ అనమాట ఇది. ఇది కూడా ఫైవ్ వస్తుంది, తర్వాత ఒక సీరం వస్తుంది ఇందులో నాకు. నెక్స్ట్ ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. ఇది స్ట్రాబెర్రీ కిట్, ఇది కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా తెప్పించుకొని ఉన్నా నేను. తర్వాత ఈ కిట్స్ అన్నీ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి ఓపెన్ చేయండి కూడా. మొత్తం ఇలా ఒక పెద్ద ర్యాక్ అయితే సర్ది పెట్టేసుకుంటా పార్లర్లో నేను, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను, డిఫరెన్స్ చెప్దామని చూపిస్తా ఉన్నా. మనకి బ్లీచ్ చేయించుకుంటాం కదా మనం, బ్లీచ్ చేయించుకున్నప్పుడు మనకి హెయిర్ ఉంటుంది కదా ఫేస్ పైన, అదంతా వైట్గా అవుతుంది. అలాగే స్కిన్ కూడా ట్యాన్ మొత్తం రిమూవ్ అయ్యి స్కిన్ అంతా బాగా వైట్గా వస్తుంది. ఇది వచ్చేసి ఒక రకం అనమాట. ఇంకోటి వచ్చేసి ఓన్లీ ట్యాన్ మాత్రమే పోయేదానికి ఉంటుంది, హెయిర్ అనేది మనకి ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇది ట్యాన్ మాత్రమే రిమూవ్ చేస్తుంది. దీంట్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి. ఇది కొంచెం కాస్ట్ కూడా పడుతుంది మనకి, చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నా కూడా. బ్లీచ్కి ట్యాన్కి డిఫరెన్స్ ఇదనమాట. రెండింటికి మనకి పై పైన ఉన్న హెయిర్ అయితే వైట్గా కాకుండా ఉండడం కోసం ఈ ట్యాన్ వాడతారు. హెయిర్ కూడా బాగా మన స్కిన్ టోన్ని బట్టి హెయిర్ కూడా చేంజ్ అవ్వాలనుకుంటే బ్లీచ్ చేయించుకుంటారు. రెండు కూడా పై పైన ట్యాన్ రిమూవ్ అవ్వడానికి, కాకపోతే డిఫరెన్స్ అదనమాట. ఇంకోటి వచ్చేసి ట్యాను బ్లీచు అన్నీ మొత్తం స్కిన్ బాగా వైట్గా రావడం కోసం ఒక పౌడర్ అయితే ఉంటుంది నా దగ్గర. ఇది వచ్చేసి కువైట్ నుంచి తెప్పించుకుంటా, కొంచెం కాస్ట్ పడుతుంది ఇది నాకు. ఇది వచ్చేసి ట్యాన్ రిమూవల్ అనమాట. పై పైన స్కిన్ మొత్తం బాగా నీట్గా రిమూవ్ అవుతుంది ట్యాన్ అనేది. ఒక చిన్న సైజ్ ఫేషియల్ చేయించుకున్నట్లు ఉంటుందండి, ఫేస్ చాలా నీట్గా కనిపిస్తుంది మనకి. ఎందుకు అంటే నేను అబద్ధం చెప్పడానికి కుదరదు, నా కస్టమర్స్ కూడా చాలామంది ఈ వీడియో చూస్తూ ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి వ్యాక్స్ అనమాట. వ్యాక్స్ మామూలుగా స్ట్రిప్స్తో తీస్తారు కదా, నేను కూడా ఇంతకుముందు తీసేదాన్ని, కాకపోతే కువైట్లో నేర్చుకున్నాను నేను ఇది. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను ఇది. స్కిన్ పైన వేసి లాగేదనమాట హ్యాండ్తోని, మొత్తం ట్యాన్ పోతుంది. హెయిర్ కూడా లోపల నుంచి డీప్గా రావడం వల్ల త్రీ ఫోర్ మంత్స్ వరకు హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. నాకైతే కొంతమందికి కొంచెం స్ట్రాంగ్గా హెయిర్ ఉండే వాళ్ళకి వేరేలాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇదే బాగుంది అంటా ఉంటే అందరూ ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్న షాప్లో. ఇలా ఇన్ని రకాలైతే ఉంటాయి ఫేషియల్ కిట్స్లో. మనకి మన స్కిన్ టోన్ని బట్టి మనకి ఏది సెట్ అవుతుంది అనేది చూసుకొని చేపించుకున్నామంటే మంచి రిజల్ట్ వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో కూడా మంచి రిజల్ట్ వచ్చేటివి కూడా ఉన్నాయండి. చాలా బాగుంటుంది ఫేషియల్ కూడా.
ఇది మనం ఎక్కడ చేపించుకున్నా, ఎలా చేపించుకున్నా మన స్కిన్ టోన్ని బట్టి మనకి ఏది సెట్ అవుతుంది అనేది చెక్ చేసుకుని చేపించుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను నా పార్లర్లోకి తెప్పించిన కొన్ని ఐటమ్స్ అయితే చూపించా కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.